ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో డిసెంబర్ నెలకి సంబంధించి లక్కీ డిప్ రిజల్ట్ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు TTD వారు అనౌన్స్ చేశారండి. ఆ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకి అమౌంట్ ఎలా పే చేయాలి అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, అలాగే బ్రహ్మోత్సవాల తేదీలలో ఆఫ్లైన్లో ఇచ్చే SSD tokens ఏ రోజు ఎన్ని టోకన్స్ ఇస్తారు, ఇంకా తిరుమల కొండపై భక్తులకి ఆఫ్లైన్లో అకామిడేషన్ ఎన్ని రూమ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది, ఇలా వీటన్నింటికి సంబంధించి నిన్న TTD ఈఓ గారు సమీక్షా సమావేశం నిర్వహించారండి. దీనికి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం, అలాగే అంగప్రదక్షిణం సేవకి ఆన్లైన్ లక్కీడిప్లో డిసెంబర్ మంత్కు సంబంధించి సెప్టెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు, అనగా ఈ రోజు ఉదయం 10 గంటల లోపు ఎంతమంది అయితే శ్రీవారి భక్తులు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు TTD వారు సేమ్ ఇదే TTD వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేయడం జరిగింది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ రావడం జరిగిందండి. ఒకవేళ మీరు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ మీకు ఎలాంటి మెసేజెస్ అంటే సెలెక్ట్ అయినట్టు ఎలాంటి మెసేజెస్ రాలేదు అనుకోండి, అలాంటప్పుడు ఇదే TTD వెబ్సైట్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదనేది చాలా ఈజీగా చెక్ చేసుకోవచ్చండి. అంటే మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి ఈ TTD వెబ్సైట్లో ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మెనూ బార్లో రైట్ సైడ్ చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తాయి. ఈ సర్వీసెస్లో కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే చూడండి, సేవ్ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఆ మొబైల్ నెంబర్తో మీరు ఎన్నిసార్లు అయితే ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ హిస్టరీ అంతా కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ డిప్ స్టేటస్ దగ్గర మీరు సెలెక్ట్ అయితే సెలెక్టెడ్ అని ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సెలెక్ట్ కాలేదనుకోండి, ఇక్కడ not selected అని చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఇదే TTD వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈ రోజు అంటే సెప్టెంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి ఎల్లుండి అనగా సెప్టెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే సమయం ఉంటుందండి.
కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి వారు ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు మీ ఫోటోని అప్లోడ్ చేసి ఆ సేవా టికెట్కి అమౌంట్ పే చేసి ఎలా ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ 19వ తేదీ శుక్రవారం రోజున 71,249 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 22,901 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,04,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈరోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 31 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే సెప్టెంబర్ 24వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు తిరుమల స్వామివారికి నిర్వహించే బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకి తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న SSD tokens, అలాగే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్, ఇంకా తిరుమలలో భక్తులకి చేస్తున్న ఏర్పాట్లపై TTD ఈఓ గారు నిన్న సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగిందండి. దీనికి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్: శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సూక్ష్మ క్షేత్రస్థాయిలో ప్రణాళికలు, భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి. TTD ఈఓ శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారు తిరుమల పవిత్రత కాపాడడమే కాకుండా సాధారణ భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం కల్పించడం ముఖ్య లక్ష్యంగా పనిచేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సూక్ష్మ క్షేత్రస్థాయిలో ప్రణాళికలు రూపొందించి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని TTD ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారు తెలిపారు. తిరుమల అన్నమయ్య భవన్లో ఆయన TTD అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారితో కలిసి శుక్రవారం జిల్లా అధికారులు, పోలీసు అధికారులు, TTD వివిధ విభాగాధిపతులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను వివరించారు. సమావేశంలోని ముఖ్యాంశాలు: 2025 సాలకట్ల బ్రహ్మోత్సవాల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి. జిల్లా పాలన, పోలీసులతో కలిసి సూక్ష్మ క్షేత్రస్థాయిలో ప్రణాళికలు. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చినప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పాల్గొనగలిగేలా సమన్వయంతో ఏర్పాట్లు. ఇప్పటికే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, ఆభరణాల శుభ్రత, వాహనాల ట్రయల్ రన్ పూర్తి. ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు వాహన సేవలు. సాయంత్రం 6:30 నుండి రాత్రి 12 గంటల వరకు గరుడ సేవ. ధ్వజారోహణం రోజు సెప్టెంబర్ 24వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాల సమర్పణ. సెప్టెంబర్ 25న PAC 5ను ప్రారంభం. సివిల్ ఇంజనీరింగ్ పనులకు 9.50 కోట్లు, విద్యుత్ దీపాలంకరణకు 5.50 కోట్లు కేటాయింపు. దాతల విరాళాల ద్వారా 3.50 కోట్లతో పుష్పాలంకరణ. పుష్పాలంకరణకు 60 టన్నుల పుష్పాలు వినియోగం. బ్రహ్మోత్సవాల రోజుల్లో సిఫారసు లేఖల ద్వారా గదుల కేటాయింపు రద్దు. ఈ సమయంలో 3500 గదులు ఆఫ్లైన్లో సాధారణ భక్తులకు మాత్రమే కేటాయింపు. భక్తులు వాహన సేవలు, సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షించేందుకు ఈ ఏడాది 36 LED స్క్రీన్లు ఏర్పాటు. 1.16 లక్షల ప్రత్యేక దర్శన టికెట్లు, రోజు 25,000 SSD టోకెన్లు గరుడ సేవ మినహా విడుదల. అన్ని ప్రివిలైజర్ దర్శనాలు రద్దు. VIP break దర్శనం స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకే పరిమితం. రోజు 8 లక్షల లడ్డూలు బఫర్ స్టాక్. 20 హెల్ప్ డెస్కులు ఏర్పాటు. ప్రతి గ్యాలరీలో భక్తుల అభిప్రాయాలను సేకరించేందుకు శ్రీవారి సేవకులు ప్రత్యేకంగా నియామకం. గరుడ సేవ రోజు భక్తులకు 14 రకాల వంటకాలు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రంలో రోజు ఉదయం 8 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు అన్న ప్రసాద వితరణ. తిరుమలలో 24 ప్రాంతాల్లో సుమారు 4000 వాహనాలకు పార్కింగ్ ఏర్పాట్లు. తిరుపతిలో Alipiri link bus stand, Nehru municipal ground, ISKCON ground, SV medical college ground, Bharatiya Vidya Bhavan ground, Devalok, AP tourism open ఏరియాలో మొత్తం 5250 ద్విచక్ర వాహనాలకు, 2700 కార్లకు పార్కింగ్ స్థలం కేటాయింపు. పార్కింగ్ ప్రదేశాల నుండి తిరుమలకు ఆర్టీసీ బస్సులు సాధారణ రోజుల్లో ఆర్టీసీ బస్సుల ద్వారా 1900 ట్రిప్పులు, గరుడ సేవ రోజున 3200 ట్రిప్పులు తిరిగేందుకు ఏర్పాట్లు. 2000 మంది TTD భద్రతా సిబ్బంది, 4700 మంది పోలీసు సిబ్బంది, 450 మంది సీనియర్ అధికారులు విధులు, 3500 మంది శ్రీవారి సేవకుల ద్వారా భక్తులకు సేవలు, 3000 సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ రూముతో అనుసంధానం. పారిశుద్ధ్యం కోసం 2300 మంది సిబ్బందితో పాటు 960 మంది అదనపు సిబ్బంది నియామకం. కళ్యాణ కట్టలో భక్తుల తలనీలాల సమర్పణకు అందుబాటులో 1150 మంది క్షురకులు.
గతంలో ఎన్నడూ లేని విధంగా 28 రాష్ట్రాల నుండి వచ్చిన 298 బృందాల ప్రదర్శనలు. గరుడ సేవ రోజున 20 రాష్ట్రాల నుండి వచ్చిన 37 బృందాలు సంప్రదాయ ఆధ్యాత్మిక కళారూపాల ప్రదర్శన. భక్తులకు వైద్య సేవలు అందించేందుకు 60 మంది డాక్టర్లు, 60 మంది పారామెడికల్ సిబ్బంది. అత్యవసర వైద్య సేవలు అందించేందుకు 14 అంబులెన్సులు ఏర్పాటు. ఇదండి తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వాహన సేవలను వీక్షించడానికి తిరుమలకు వచ్చే భక్తుల సౌకర్యార్థం తిరుమలలో చేస్తున్న ఏర్పాట్లకి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు. బ్రహ్మోత్సవాలలో భాగంగా ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు, అలాగే రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు స్వామివారికి వాహన సేవలు నిర్వహిస్తారు. అయితే గరుడ సేవ రోజు మాత్రం సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు గరుడ వాహన సేవలు నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రంలో ఉదయం 8 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుంది. అయితే బ్రహ్మోత్సవాల తేదీలకు ఆన్లైన్లో ఆల్రెడీ SCD tickets అంటే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని సుమారుగా రోజుకి 18,000 టికెట్స్ చొప్పున ఆల్రెడీ రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోవడం జరిగింది. అయితే ఈ బ్రహ్మోత్సవాల తేదీలకు ఆఫ్లైన్లో ఇచ్చే SSD tokens రోజుకి 25,000 టోకెన్స్ చొప్పున ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందని ఈ అప్డేట్లో TTD వారు ఇవ్వడం జరిగిందండి. అంటే ఎవరైతే బ్రహ్మోత్సవాల తేదీలలో తిరుమల స్వామివారి దర్శనార్థం ఎటువంటి టోకన్స్ లేకుండా వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ తిరుపతిలో ఆఫ్లైన్ SSD tokens తీసుకొని ఆ టోకన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ SSD tokens అనేవి ఆ రోజును బట్టి 10,000 నుంచి 15,000, 20,000, 18,000 ఇలా టోకన్స్ అయితే ఇస్తున్నారు. కానీ బ్రహ్మోత్సవాల తేదీలలో మాత్రం రోజుకు 25,000 SSD tokens అనేవి ఇస్తున్నారు. ఒక గరుడ సేవ రోజు మినహా గరుడ సేవ రోజు మాత్రం టోకన్స్ అనేవి ఇవ్వరండి. ఇదే మనకి TTD వెబ్సైట్లో కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ బ్రహ్మోత్సవాల తేదీలలో అన్ని రకాల ప్రివిలేజ్డ్ దర్శనాలను TTD వారు రద్దు చేయడం జరిగిందండి. అంటే బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు, అంగప్రదక్షిణం సేవా దర్శనాలు, సీనియర్ సిటిజన్ దర్శనాలు, ఆఫ్లైన్లో ఇచ్చే ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళ 300 రూపీస్ దర్శనాలు, VIP recommendation letters ద్వారా బ్రేక్ దర్శనాలు, ఇలా ఈ ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా బ్రహ్మోత్సవాల తేదీలలో TTD వారు రద్దు చేయడం జరిగింది. ఈ తేదీలలో స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకి మాత్రమే స్వామివారి దర్శనం కల్పిస్తారు. అంతేకాని వారి రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు అనేవి కల్పించరు. ఈ విషయాన్ని ముఖ్యంగా భక్తులు గమనించుకోగలరు. అండ్ అలాగే ఈ బ్రహ్మోత్సవ తేదీలలో తిరుమల కొండపై సామాన్య భక్తులకి ఆఫ్లైన్లో 3,500 గదులు సిఆర్ ఆఫీస్ వద్ద ప్రతిరోజు కూడా కేటాయించడం జరుగుతుంది. అంటే బ్రహ్మోత్సవ తేదీలలో 3,500 గదులు ఆఫ్లైన్లో భక్తులకి అందుబాటులో ప్రతిరోజు కూడా ఉంటాయి. అండ్ అలాగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం రోజున అంటే సెప్టెంబర్ 24వ తేదీ రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తున్నారు. సో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగానే తిరుమలలో TTD వారు కొత్తగా నిర్మించిన PAC 5 Venkatadri నిలయం పేరుతో భక్తులకి అందుబాటులోకి తీసుకొస్తున్న PAC 5ని సెప్టెంబర్ 25వ తేదీన TTD వారు ఓపెన్ చేయిస్తున్నారు. 25వ తేదీన ఈ వెంకటాద్రి నిలయం వసతి సముదాయాన్ని ఓపెన్ చేయించారు. అంటే ఈ వెంకటాద్రి నిలయంలో కూడా సుమారుగా 2,500 నుంచి 3,000 మంది భక్తులు లాకర్స్ అనేవి పొంది వసతి సౌకర్యాన్ని పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది శ్రీవారి భక్తులకు ఒక రకంగా శుభవార్తనే చెప్పచ్చండి. ఎందుకని అంటే మామూలుగా తిరుమలలో ఆఫ్లైన్లో అకామిడేషన్ దొరకనటువంటి భక్తులు లాకర్స్ అనేవి తీసుకొని ఫ్రెష్ అప్ అయి స్వామివారి దర్శనం వెళ్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు లాకర్స్ ఇచ్చే ప్లేసుల్లో కూడా లాకర్స్ దొరక భక్తులు ఇబ్బంది పడుతున్నారు. అలాంటప్పుడు ఈ PSC 5 అందుబాటులోకి వచ్చింది అంటే సుమారుగా 3000 మంది భక్తులకి PSC 5లో కూడా లాకర్స్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక శుభవార్తని చెప్పవచ్చు. ఇదండి మొత్తం మీద సెప్టెంబర్ 24వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు తిరుమల స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తుల సౌకర్యార్థం తిరుమలలో చేస్తున్న ఏర్పాట్లపై నిన్న TTD ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారు నిర్వహించిన సమీక్షా సమావేశంకి సంబంధించి TTD నుంచి వచ్చిన అప్డేట్ అండి ఇది. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, mobiles, computers, jewellery, dresses, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకే అంటే ఆఫర్స్లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో TTDకి సంబంధించి మన ఛానల్ని ఏ విధంగా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఈ టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి అలాగే ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. అలా కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఆ ప్రోడక్ట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత అమౌంట్ మాత్రమే పే చేసి ఆన్లైన్లో మీరు కొనవచ్చు. కాకపోతే ఆ లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటలీ మన ఛానల్ గ్రోత్కి మీరు చేసే హెల్ప్ మాత్రమేనండి. అందుకే విషయాన్ని చెప్తున్నాను. సో నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లోనూ పిన్ చేయడం జరిగింది అండ్ అలాగే డిస్క్రిప్షన్లోనూ ఇవ్వడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వనటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటి గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. TTDకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.